ఏమన్నా భోజనమా?
అన్నా, బస్సులో ఎవరో పర్స్ కొట్టేశారన్నా, చాలా ఆకలేస్తుంది. నాలుగు మెతుకులుంటే పెట్టన్నా, పుణ్యమంతా నీదే.
తెస్తాను.
ధర్మాత్తులు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా వర్షాలు పడుతున్నాయి. అన్నా, ప్లేట్ పెట్టా కానీ అన్నం పెట్టలేదన్నా.
అదేంటది, ప్లేట్లో అన్నమని చూడలేదా?
అన్నమా?
Tiki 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 tak tak tak. Tiki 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 tak tak tak.
ఏంటన్నా ఇందులో అన్నం లేదు, నాలుగు మెతుకులే ఉన్నాయి.
నువ్వు వచ్చినప్పుడు ఏంటన్నావు? ఆకలేస్తుంది, నాలుగు మెతుకులు పెట్టావు అన్నావు, అదే కదా పెట్టాను. అన్నా మొమ్మటి పడుకో, ఇంకా నాలుగు మెతుకులు కావాలంటే అడుగు.